మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ వెనకే తిరగాలి, మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడాలంటే మీరు ఏడు మిరియాలతో ఈ విధంగా చెయ్యండి. తప్పనిసరిగా అండి మీ కాళ్ళ దగ్గరే ఉంటారనమాట. మీ మాట వింటారు, ఇక మీకు ఎదురు చెప్పరని చెప్పొచ్చు. మిరియాల పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మిరియాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహార పరంగా కూడా ఏంటంటే గనక మనకు అంటే చక్కగా మేలు చేస్తాయని చెప్పొచ్చండి. మిరియాలను తీసేసుకొని మీరు అంటే ప్రేమించిన వ్యక్తి కావచ్చు, భార్యాభర్తల పరంగా కూడా చాలా విభేదాలు ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు ఒకసారి ప్రయత్నించండి, మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇంకొకసారి మీకు మీరే ఏంటంటే కనుక చేసుకుంటారనమాట. అంత బాగా ఉపయోగపడుతుందండి, అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటే ఒక వ్యక్తిని ఇష్టపడ్డామనుకోండి, ఆ వ్యక్తితో లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటాం. ఆ వ్యక్తి ఏంటంటే కనుక మనతో అంటే ఉండాలని, మనతో అంటే చక్కగా వాళ్ళతో ఏంటంటే కనుక మనం హ్యాపీగా ఉండాలని మనం ఏంటంటే కొన్ని విధాలుగా మనం ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కనుక కొద్ది రోజులు మాత్రమే ఏంటంటే కనుక మనతో హ్యాపీగా ఉండటం, లేదంటే మనం వాళ్ళతో హ్యాపీగా ఉండి ఆ తర్వాత విడిపోతూ ఉంటారు. అలా విడిపోయినప్పుడు ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనకు బాధ కలుగుతుంది కదండి. మేము వాళ్ళతో ఉన్నప్పుడు బాగుండే, మా లైఫ్ ఇలా ఉండే అలా ఉండే అని మనం ఆలోచించుకుంటాం. ఎందుకంటే ఆ వ్యక్తితో ఉన్నప్పుడు మనకు ఇష్టం కాబట్టి మనం ఏంటంటే కనుక కష్టమైన ఇష్టంగా భరించి ఆ వ్యక్తిని మనం ఏంటంటే కనుక చక్కగా హ్యాపీగా చూసుకుంటాం. ఆ వ్యక్తితో హ్యాపీగా మనం ఏంటంటే కనుక ఉండగలుగుతాం కదా. అలా ఉన్నప్పుడు ఏంటంటే కనుక మనకు ఇంకా ప్రపంచం అనేది కనిపించనే కనిపించదు వాస్తవానికి చెప్పాలంటే. అదే విడిపోయిన తర్వాత మనకు ఎక్కడెక్కడో ఆలోచనలు వస్తూ ఉంటాయి, అంటే చాలా బాధ కలుగుతూ ఉంటుంది, మనలోనే మనం ఏడుస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఒక్కసారి ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా విడిపోయినా సరే మళ్ళీ కలుస్తారు. అంటే మీరు కోరిన వ్యక్తి కేవలం గుర్తుపెట్టుకోండి, మీ దగ్గరికి రావటానికి, మీతోటి ఉండటానికి, అంటే మీ మాటకు ఎదురు చెప్పకుండా మీ దగ్గరే అంటే ఉండిపోవటానికి ఈ పరిహారం అయితే ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే మీరు చెబితే నమ్మరు, కానీ అంతలా మీకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. తంత్రశాస్త్రంలో కావచ్చు, మంత్రశాస్త్రంలో కావచ్చు, మిరియాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. మిరియాలు ఏంటంటే కనుక చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి. ఇవి చూడటానికి ఏంటంటే కనుక కొంచెం బ్రౌనిష్గా ఉంటాయి, కానీ నల్లగానే ఉంటాయి. వీటి వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి, చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. ఇంకా అలానే కాకుండా మనం ప్రేమించిన వ్యక్తి పరంగా కదా, ఇంకొకటి ఏంటంటే మన భర్త పరంగా అండి. ఇంట్లో ఏంటంటే మన భర్త అండి మనని పట్టించుకోడు, మనని చూడడు, అసలు ఏంటంటే కనుక మనని దూరం పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ఖచ్చితంగా మీ భర్త మీ దారిలో రావటం, మీ మాట వినటం, అలానే కాకుండా మీ లైఫ్ అనేది పాడు కాకుండా చక్కగా ఉండటం. కొంతమంది ఏంటంటే కనుక భర్త పట్టించుకోకపోయినా, భర్త చూడకపోయినా, భార్యాభర్తల మధ్య ఏంటంటే కనుక విభేదాలు ఉన్నా సరేనండి, పిల్లల కోసం ఉంటున్నాం, పిల్లల కోసమే అంటే బ్రతుకుతున్నాం, పిల్లల కోసమే అంటే మేము అన్నీ చేస్తున్నామండి, పిల్లలే కదా మా ప్రపంచం అనుకుంటూ ఉంటారు. కానీ భర్త అనేవారండి ప్రేమగా చూసుకోకపోయినా, మనని అంటే గుర్తించకపోయినా, మనతో చక్కగా మాట్లాడకపోయినా మనకు చాలా బాధ కల్ అంటే కలుగుతుందన్నమాట. ఎందుకంటే మనం కూడా ఏంటంటే కనుక మన భర్త మనల్ని అర్థం చేసుకోవాలి, మన భర్త మనని అంటే చక్కగా చూసుకోవాలి. కొంతమంది మనం అంటే చూస్తూ ఉంటాం కదండి, ఎంత అన్యోన్యంగా ఉంటూ ఉంటారు. కానీ మా భర్త అలా చూసుకోడండి, మా భర్త అసలు నన్ను పట్టించుకునే పట్టించుకోడు, ఎప్పుడు తిట్టడాలు కొట్టడాలు, అసలు నన్ను దూరం పెట్టడాలు ఇవే చేస్తూ ఉంటాడండి. ఎంత ప్రయత్నించినా ఎంత దగ్గర కావాలని అంటే అనుకున్నా కానీ నా భర్త మాత్రం నన్ను అర్థం చేసుకోవట్లేదని బాధపడిపోతారు. అలానే కాకుండా ఇంకా మగవారి పరంగా కూడా అండి, నా భార్య నన్ను పట్టించుకోదు, అర్థం చేసుకోదు, నన్ను దూరం పెడుతూ ఉంటుంది, అస్సలు కూడా నా మాట వినదు, నా మాటకు ఎదురు చెబుతూ ఉంటుంది అన్నట్టుగా భార్యలు భర్తలు ఏంటంటే కనుక బాధపడుతూ ఉంటారు కదా. ఒకటి ఇక్కడ గుర్తు పెట్టుకోండి, ఏంటంటే కనుక ఎప్పుడు కూడండి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా ఏంటంటే కనుక భార్యాభర్తలు కలిసి ఉన్నారనుకోండి, ఆ కష్టాలు ఆ బాధలు అన్నీ కూడా అండి ఎన్నున్నా కానీ అవి మనకు చిన్నవిగానే కనిపిస్తాయి. అవి ఎన్ని బాధలైనా సరే మనం మర్చిపోతాము. ఎందుకంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా మనం కలిసి ఉన్నామనుకోండి ఆ కష్టాలు కావచ్చు ఏవైనా కావచ్చు, ఒకరికొకరు తోడు నీడలాగా ఉండటం వల్ల ఏంటంటే కనుక మనకు ఆ పెద్ద సమస్య అయినా చిన్న సమస్య అనిపిస్తుంది, బాధలైనా సరే ఏంటంటే అవి వెళ్ళిపోతాయిలే అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మనకేంటంటే కనుక చెప్పాలంటే భార్య కూడా ఇంట్లో పనులు చేసి అలసిపోయి పిల్లల్ని చూసుకొని ఇంటి పనులు చేసుకొని అదంతా కూడా చేసుకొని చాలా ఏంటంటే కనుక చెప్పాలంటే అలసిపోయి ఉంటారండి. ఇంటికి రాగానే భర్త ఏంటంటే కనుక కోపగించుకోవటం, తిట్టటం, అలానే కాకుండా అసహించుకోవటం, అసలు భార్య ముఖం చూడకుండా ఉండటం, భార్య పైన ఏంటంటే కనుక అవి ఇవి విసిరేయటం ఇలాంటివి చేస్తుంటారు కొంతమంది, మనం గమనిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మీ భర్త అండి చక్కగా మీ మాట విని మీతో చక్కగా ఉండటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఇక్కడ ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, అంటే ఈ పరిహారం పనిచేస్తుందా అంటే ఖచ్చితంగా పనిచేస్తుందండి. అంటే ఇందులో ఇంకా మీకు ఫలితం రాదేమో, ఈ పరిహారం చేసిన తర్వాత వేస్ట్ అయిపోతుందో అనుకోకండి. ఒకసారి ఊరికి అండి మీరు మిరియాలను తీసుకోండి, దీనికంటూ సమయం లేదండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కానీ నాన్ వెజ్ని తిని మాత్రం చేయకూడదండి. మీరు నాన్ వెజ్ని తిని పరిహారం చేసుకుంటే ఫలించదు కదా, కాబట్టి నాన్ వెజ్ని తినకండి. నాన్ వెజ్ని తినకుండా చేసేసుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. దాన్ని చూసి మీరు ఆశ్చర్య ఇలా ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఏడు మిరియాలను తీసుకోండి. ఏడు మిరియాలను తీసుకుంటారు కదా, అలా తీసేసుకున్న తర్వాత ఒక తెల్లని కాగితం తీసుకోండి. అంటే తెల్లని కాగితం మీద గీతలు రాతలు ఉండకూడదండి. అలా ఉంటే ఏంటంటే కనుక మనం చేసిన పరిహారం వేస్ట్ అయిపోతుంది. చిన్న పేపర్ అయినా సరే వైట్ పేపర్ని తీసుకోండి, ప్యూర్ వైట్గా ఉండాలన్నమాట. అలా తీసేసుకోండి. న్యూస్ పేపర్ ఇలాంటివి కూడా తీసుకోకండి. ఇలా తీసేసుకున్న తర్వాత స్నానం చేసుకోండి. అంటే పరిహారం చేసేటప్పుడు మీరు నార్మల్గా వంటి స్నానం చేస్తారు కదా, అలా చేసిన ఏం కాదనమాట. చేసేసుకున్న తర్వాత ఏడు మిరియాలను తీసుకోండి. మిరియాలు తీసుకునేటప్పుడు పుచ్చు ఇలాంటివి లేకుండా చూసుకోండి. కొన్ని మిరియాలు పుచ్చిపోయి ఇలా ఉంటాయి కదా, అలాంటివి ఉండకూడదనమాట. అవి ఉంటే మనకు ఫలితం రాదు. అందుకే ఇలా ఏడు మిరియాలు తీసుకుని మీరు ఏంటంటే కనుక చక్కగా గుర్తు పెట్టుకోండి. ఇలా తెల్లని కాగితం తీసుకున్నాం కదండి, ఆ పేపర్ మీద ఏంటంటే కనుక ఇప్పుడు భర్త అయితే భర్త పేరు, లేదంటే కనుక మీరు ప్రేమించిన వ్యక్తి అనుకోండి అతని పేరు రాయండి. లేదంటే మీ యొక్క అంటే ప్రేమించిన ఆ అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయి పేరు రాయొచ్చు. భార్య అయితే భార్య పేరు రాయొచ్చు. ఇలా ఏంటంటే కనుక ఎవరి పేరు అయితే వారి పేరు రాయండి. రాసేసిన తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మిరియాలను చేతిలో పట్టుకోండి. ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో, అంటే ఇలా పట్టుకోండి. అలా పట్టేసుకుని ఏడు మిరియాలను గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మిరియాలు ఏంటంటే కనుక అయస్కాంతం లాగా లాక్కుంటాయండి. మనం చెప్పేది ప్రతిదీ కూడా ఆ మిరియాలు తీసేసుకుంటాయన్నమాట. ఆ మిరియాలు అలా తీసేసుకుంటాయి కాబట్టి మనకి ఇంకా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. మనం పేపర్ మీద పేరు రాసాము, ఆ తర్వాత ఏంటంటే కనుక మిరియాలకు సంకల్పం చెప్పి ఆ పేపర్లో పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక వాటిని కాల్చేస్తామన్నమాట. మిరియాలు కాలుతాయా అంటే కనుక మనము పేపర్ తీసేసుకుని దాన్ని ఏంటంటే కనుక ఇలా మిరియాలు పెట్టేసి ముద్దలాగా చేయండి. అలా ముద్దలాగా చేసేసి కాల్చేయండి. అలా కాలవటం వల్ల ఏంటంటే కనుక భార్య అంటే కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదనమాట. కొంతమంది ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుని కూడా కష్టంగా భరిస్తూ ఉంటారు కదా. అలా ఆ కష్టం అనేది తగ్గిపోవటానికి, అయిష్టం అనేది పోయి ఇష్టం అనేది పెరగటానికి, ప్రేమనురాగాలు పెరగటానికి, భార్యను అర్థం చేసుకోవటానికి, భార్య అంటే చక్కగా మిమ్మల్ని చూసుకునేటట్టుగా అంటే ఉండేలాగా మీరు అంటే మీరు ఏంటంటే కనుక చక్కగా అనుకూలంగా చేసుకోవటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా భర్త కూడా అండి మీ తోడు ఉండటానికి, మిమ్మల్ని సపోర్ట్ చేయటానికి, అలా ఏంటంటే కనుక భార్యాభర్తల బంధం అనేది బలపడుతుంది. అలానే కాకుండా మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఇది చాలా మంది చేస్తారండి. మనం చెప్పే సంకల్పం అంతా ఆధారపడి ఉంటుందన్నమాట.
మీద ఏంటంటే కనుక.
అందుకే మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇక్కడ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఏదో నాలుగు రోజులు వాళ్ళతో చక్కగా ఉండి ఆ తర్వాత మళ్ళీ దూరం పెడదాంలే, ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే కనుక వారిని ఇబ్బంది పెడదాంలే అన్నట్టుగా కాకుండా వాళ్ళతో కలిసి ఉందాము, వాళ్ళతో చక్కగా ఉందాము, అంటే విడిపోకుండా చక్కగా చూసుకుందాము. భార్య ఇంకా మనతోనే ఉంటుంది కదండి. మనకి ఇష్టం లేకున్నా కష్టంగా మనం పెళ్లి చేసుకున్నా ఏంటంటే కనుక ఆ పిల్లలు ఉన్న తర్వాత మనం లైఫ్ లాంగ్ వాళ్ళతో కలిసి ఉండాలి. మనం బాగుంటే ఏంటంటే కనుక ఎదుగుదల పిల్లలది బాగుంటుందండి, కుటుంబంపై ప్రభావం అనేది పడదు. అదే మనం బాగాలేదనుకోండి పిల్లలపై ఏంటంటే కనుక చెడు ప్రభావం అనేది పడుతుంది. మా అమ్మ నాన్న ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారని పిల్లల్లో ఏంటంటే కనుక ఇంకా అంటే ఆలోచన పడిపోతుందన్నమాట. పిల్లలంతా కూడా ఏంటంటే కనుక ధ్యాస దాని మీదనే పెట్టుకుంటూ ఉంటారు. అలా చెయ్యకండి. అంటే మనము చక్కగా భార్యాభర్తలు ఎంత బాగుంటామో మన యొక్క లైఫ్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఏ ఇంట్లో అయితే భార్యను అంటే భర్త అర్థం చేసుకుంటారో ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగు కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఎక్కడైతే స్త్రీలను గౌరవించబడుతూ అంటే పడుతుందో స్త్రీ, అక్కడ ఏంటంటే కనుక లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. స్త్రీలు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారండి. ఆడవాళ్లకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఇలా ఏంటంటే కనుక మనం కొట్టడం తిట్టడం కంటే కూడా స్త్రీని గౌరవించండి. గౌరవించమంటే కనుక మీరు నెత్తిన పెట్టుకోండి ఇలా కాదు, వాళ్ళకి ఇచ్చే మర్యాద ఇలా ఇవ్వటం అలానే కాకుండా వారిని కూడా ఏంటంటే కనుక అగౌరవపరచకుండా చక్కగా వాళ్లకు తగ్గట్టుగా వాళ్ళ విలువ వాళ్ళకి ఇస్తే సరిపోతుందన్నమాట. ఇంకా భార్య ఎప్పుడు ఏం కోరుకుంటుందండి, మనం ఏంటంటే కనుక మన దగ్గర ఏం లేకపోయినా సరే, చిల్లి గవ్వ లేకపోయినా సరే నా భర్త నన్ను ప్రేమగా చూసుకుంటే చాలు, నేను కారంతో తిన్న ప్రతిరోజు పర్వాలేదు కానీ నా భర్త నన్ను అర్థం చేసుకోవాలి, మంచిగా చూసుకోవాలని కోరుకుంటుంది. అంతేకాని నా భర్త నాకు అది ఇప్పియాలి ఇది ఇప్పియాలి ఇలా ఎప్పుడు అనుకోదండి. నిజంగా ఏంటంటే కనుక చెప్పాలంటే ఒక స్త్రీ అంటే మన కోసం అండి ఎప్పుడు కూడా, అంటే కొంతమంది ఏవేవో కావాలి అవి కావాలి ఇవి కావాలని కోరుకుంటారు, కానీ నిజమైన ఆడవాళ్ళు కావచ్చు లేదంటే కనుక లైఫ్ని లీడ్ చేయాలనుకునేవారు ఎప్పుడు కూడా ఏది ఆశించరండి. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి, ఉన్న దాంట్లో ఏంటంటే కనుక సర్దుకుపోవాలి పోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక అనుకుంటూ ఉంటారు. నిజంగా లైఫ్ని లీడ్ చేసే ఆడవాళ్ళు ఇలా ఉంటారండి. అదే ఏదో నాలుగు రోజులు ఉందాం ఆ తర్వాత ఏంటంటే కనుక విడిపోదాం అనుకునే వారు ఏంటంటే కనుక నాకు అది కావాలి ఇది కావాలన్నట్టు ఇబ్బంది పెట్టి బాధ పెడుతూ ఉంటారు. అలా కాదు, భార్య అంటే కూడా భర్తను అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే భర్త అనేవారు కూడా ఏంటంటే కనుక ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు పనిచేసి కష్టపడి మన కోసమే అంటే ఇంటికి వస్తారు కదా, వాళ్లకు చేయాల్సిన మర్యాద వాళ్ళకు కూడా చేస్తూ ఉండాలి. నువ్వెంత నేనెంత అనుకుంటే ఆ లైఫ్ అంతా కూడా నువ్వెంత నేనెంత అనేలాగే ఉండిపోతుందన్నమాట. పోనీలే అన్నట్టుగా అర్థం చేసేసుకుంటే మన లైఫ్ బాగుంటుందన్నమాట. ఇక్కడ ఆడవాళ్లకు మగవాళ్లకు సమానంగా గౌరవం ఇవ్వాలండి. అలాంటప్పుడే ఏంటంటే కనుక లైఫ్ అనేది బాగుంటుంది. అలానే ప్రేమించిన వ్యక్తుల పరంగా కూడా అండి, కొంతమంది ఏంటంటే కనుక నాదే నడవాలి నేనే నెగ్గాలి అన్నట్టుగా చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే కనుక ఇద్దరు బాగుండాలి, ఇద్దరు అండర్స్టాండింగ్ అనేది ఉండాలి, ఇద్దరిని ఒకరొకరు అర్థం చేసుకుంటేనే అది లైఫ్ అనేది చక్కగా ఉంటుంది. ప్రేమించిన అంటే ప్రేమించబడ్డ వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, ప్రేమించిన వారు కూడా అండి ఏంటంటే కనుక హ్యాపీగా ఉండగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక వారి యొక్క లైఫ్ కూడా బాగుంటుంది కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మిరియాలని ఈ విధంగా కాల్చేసి సింకులో పోసేసి నీళ్ళను పోయండి. లేదంటే కనుక మనకు వాష్ ఏరియాస్ ఉంటాయి కదా, అక్కడ కాల్చేసి కూడా నీళ్ళను పోయొచ్చు. ఒకసారి చేస్తే కొంచెం ఫలితం వస్తే ఇంకొకసారి చెయ్యండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారు. అంటే మరీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారంటే కనుక మనము అర్థం చేసుకోవటం, మన వైపు ఉండటం, ఇంకా మన మాట వినటం ఖచ్చితంగా ఖాయమని చెప్పుకోదగ్గ విషయం అండి.